ఏమనుకుంటున్నారు, టీడీపీ ఎందుకు ఇప్పటికీ తటస్థంగా ఉంది? బీఆర్ఎస్కు అడ్వాంటేజ్ అయిద్దని తటస్థంగా ఉందా, లేదంటే కాంగ్రెస్కి చెయ్యలేక తటస్థంగా ఉందా, లేదంటే బీజేపీ వాళ్ళు అడగలేదని చెప్పి ఇంకా వెయిట్ చేస్తుందా?
అంటే ఇప్పుడు ఒక పార్టీగా లేదు రజనీ గారు, ఇప్పుడు కొన్ని కొన్ని ఎన్నికలు వచ్చినప్పుడు ఒక పార్టీగా నిర్ణయం తీసుకుంటాం. ఇప్పుడు మేము మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చినాయి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కరీంనగర్ కాన్స్టిట్యుయెన్సీ, మేము పోటీ చేయలేదు, పోటీ చేయొద్దనుకున్నాం, చేయలేదు. అట్లాగే టీడీపీ కూడా నిర్ణయం తీసుకుంది, జూబ్లీహిల్స్లో పోటీ చేయమనుకున్నారు, తటస్థంగా ఉన్నారు. ఏముంది అందులో అనుమానం?
కానీ మీరు టీడీపీ ఓటర్స్ని వాళ్ళని అప్పీల్ చేసి, లేకపోతే టీడీపీ వాళ్ళని మీకు అనుకూలంగా ఓటేయమని చెప్పి, ఎందుకంటే పాత బ్యాక్గ్రౌండ్లో గోపి వాళ్ళ సంబంధించిన వ్యక్తే కదా అని ఏమైనా అడగటానికి, డిమాండ్ చేయడానికి ఏమైనా స్కోప్ దొరికిందా?
అది అందరూ ట్రై చేస్తారు కదా, అందరూ ట్రై చేస్తారు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇల్లు తిరుగుతున్నారు కదా పాపం. అంటే పాపం రేవంత్ రెడ్డి గారిని చూస్తే జాలేస్తుంది, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి 10 రోజులు ఒక ఉప ఎన్నికలో తిరగడం అనేది, అది కూడా ఇల్లు పోవడం అనేది, కుల సంఘాల మీటింగ్లు, సినిమా కార్మికులు, అంటే ఎలక్షన్ తప్పు లేదు, చెప్తాను, తప్పు
తప్పేముంది, ఫైట్ is fight. నీకు గెలుపు కోసం ఎక్కడికైనా వెళ్ళాలి కదా.
వెళ్ళాలి, నేను కూడా ఒప్పుకుంటాను. కానీ ఎలక్షన్ లేనప్పుడేమో సినిమా వాళ్ళని జైల్లో పెట్టి ఎలక్షన్ వచ్చేసరికి సినిమా కార్మికులను ప్రసన్నం చేసుకుంటానంటే ఆ వైరుధ్యం చూస్తారు కదా. ఎలక్షన్ లేనప్పుడు మీ ప్రవర్తన ఎట్లా ఉందో కూడా చూస్తారు కదా, అంత ఈజీగా మర్చిపోరు కదా. అంటే ఎన్నికలప్పుడే ఆపద మొక్కుల్లా గుర్తొస్తే ఎట్లా నమ్ముతారు మిమ్మల్ని? ఇప్పుడు మీరు ఎలక్షన్ లేనప్పుడు కూడా అదే పద్ధతినే సవ్యంగా ఉంటే, ఎలక్షన్ లేనప్పుడేమో వాళ్ళ దగ్గర బిల్డింగ్లు కడితేనో స్క్వేర్ ఫీట్ కింద తాట తీసి వసూలు చేస్తారు, ల్యాండ్ కన్వర్షన్కి డబ్బులు తీసుకుంటారు. ఎలక్షన్ లేనప్పుడు ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేసి అదే సామాజిక వర్గం దగ్గరికి వెళ్ళి మాకు ఇప్పుడు ఇవ్వండి అంటే రియల్ ఎస్టేట్ నాశనం చేసి, వ్యాపారాలు దెబ్బతీసి, కడుపు మీద కొట్టి ఇవాళ వచ్చి ఓట్లు ఏంటంటే ఎట్లా ఓట్లు వేస్తారండి? నాకు అర్థం కాదు.
జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో మీరు సర్వశక్తులు ఒడ్డారు, పెయిడ్ సర్వేలు చేయించుకున్నారు.
ఎక్కడ సర్వశక్తులు వడ్డాం సార్? మా కేసీఆర్ గారు మా పాశుపతాస్త్రం, ఆయన్నే ఇంకా ప్రవేశపెట్టలేదు మేము.
ఏం లాస్ట్ మినిట్ ఏమైనా మ్యాజిక్ ఉందా?
అదే చెప్తున్నా, మీరు సర్వశక్తులు వడ్డారు అంటే చెప్తున్నా, మేము సర్వశక్తులు వడ్డలేదు
అంటే మీరు గల్లీ గల్లీ తిరుగుతున్నారు కదా,
సార్. నేనంటే ఒక ఆర్డినరీ ఎమ్మెల్యే, నేను ఒక ఆర్డినరీ MLA, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని.
అడర్ your future సీఎం అని కదా.
లేదండి, నేను అనేది ఏంటంటే మా ఫ్యూచర్ సీఎం కేసీఆర్ గారు, అందులో అనుమానం వద్దు. కానీ అల్టిమేట్గా మేము సిన్సియర్గా మా పార్టీ నాయకులందరం ప్రతిపక్షంలో ఉన్న ఇవాళ ఆయన ఎన్ని రకాల కొంతమంది హోటళ్ళు మూయించారు మా కార్యకర్తలవి, కొంతమంది టెంట్ హౌజులు తగలబెట్టించారు. చెప్తే ఇప్పుడు అవన్నీ పేర్లు చెప్తే ఎల్లుండి ఎలక్షన్ పెట్టుకుని చెప్తే ఇబ్బంది ఉంటుంది, ఎలక్షన్ తర్వాత చెప్తాను నేను. కానీ ఇన్ని అరాచకాలు చేసినా మా కార్యకర్తలు ధైర్యంగా నిలబడ్డారు, వాళ్ళకి నేను సల్యూట్ చేస్తాను.